నమస్తే, welcome to J K J news. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ విషయంలో అవసరమైన విమర్శలు చేస్తుందని మండిపడ్డారు. ధర్నాల పేరుతో రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎద్దేవా చేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తూ రైతులకు రుణమాఫీ చేసిందని, రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హులైన ప్రతి రైతుకు ప్రభుత్వం రుణమాఫీ చేసిందని అన్నారు. రైతులను పక్కదారి పట్టించి రాజకీయ సలాభాలు పొందడానికి ధర్నాలు రాస్తారోకోలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేస్తున్నారని అన్నారు.
చేయవలసిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. నేను సంతకాలు చేయడానికి నేను వ్యతిరేకించినా కూడా చేయను అన్నా కూడా బలవంతం చేసి నాతోటి సంతకాలు చేయించారు అని చెప్పి ఒక ఈఎన్సీ లెవెల్ ఆఫీసర్ చెప్పాడు అని అంటే, అదేవిధంగా ఆ ప్రాజెక్ట్ మీద పనిచేసిన ఆఫీసర్స్ కూడా ఇవి చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారి యొక్క ఆదేశాల మేరకే, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎల్ఎన్టీ కానీ మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళ యొక్క డిజైన్స్ ప్రకారమే, వాళ్ళ సూచనల మేరకే మేము పనిచేసే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఆ విధంగా పనిచేయడం వల్లనే ఇవాళ ప్రాజెక్టులు ఈ విధంగా ఉన్నాయి. దాంట్లో మా తప్పిదం ఏమీ లేదు, మేము విధిలేని పరిస్థితుల్లో సంతకాలు చేసినామని చెప్పారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏ విధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వంగా, ప్రజలతో ఎన్నుకోబడటం వల్ల ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి ఇరిగేషన్ మంత్రిగా అవకాశం వస్తే మెగా కృష్ణారెడ్డి గారికి ఉన్న మెగా కన్స్ట్రక్షన్ వాళ్లకు, ఎల్ఎన్టీ వాళ్లకు దోషిపెట్టారు. బీఆర్ఎస్ కార్యకర్తలు తప్పితే అసలు సీసలైన రైతులు ఎవరు కనబడంలే. రైతులకు వడగళ్ళ వానొచ్చి వడ్ల కల్లాల మీద రైతుల యొక్క ప్రాణాలు కోల్పోయిన రోజు ఏ ఒక్క ముఖం కనవల్లే. కేటీఆర్ ముఖం కానీ, హరీష్ రావు ముఖం కానీ, చంద్రశేఖరరావు ముఖం కానీ, లేదా మన ఆ రోజున్న మంత్రుల యొక్క ముఖాలు కానీ, ఎమ్మెల్యేల ముఖాలు ఎక్కడ కనవల్లే, ఎక్కడ పరామర్శించిన పాపాన ఓలే. ఖమ్మం మార్కెట్లో మాకు గిట్టుబాటు ధర కల్పించాలి, మీరు నిన్న ఉన్న రేటు ఇవాళ లేదు అని చెప్పి రైతులు, ఆ రైతులలో కూడా ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. దాంట్లో కడుపు మండి.